సరే వెళ్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే సూపర్ డూపర్గా సెలబ్రేట్ చేసుకున్నాము మా ఇంటి ఫెస్టివల్ని అయితే. నేను మార్నింగే ఇక పనులు అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసేసుకొని ఇక కొంచెం కుండీలన్నీ కూడా చెల్లి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఈ కుండీలో ఉన్న పుదీనా అయితే ఎండబెట్టేశారు మా ఇంట్లో. అత్తయ్య ఇక రోజు రాలేదు కదా, సంయుక్త వచ్చి ఊడ్చి కలాప్చలు ముగ్గు పెట్టాం కాబట్టి సో పుదీనాని పట్టించుకోలేదన్నమాట. అదే అత్తయ్య వచ్చి ఉంటే మొక్కలకు కూడా కొంచెం నీళ్ళు అయితే పోసేవాళ్ళు. ఈ డ్రాగన్ చెట్లు అయితే ఎండాకాలమైన ప్రాబ్లం లేదు కాబట్టి ఏం లేదు, కానీ ఆ పుదీనా పూర్తిగా చచ్చిపోయినట్టు అయ్యింది. ఇక సంయుక్తని ఫ్రెష్ చేసేసాను అనమాట. తనైతే ఫ్రెష్ అయిపోయి చక్కగా మామయ్య గారి ఇంటికైతే వెళ్తుందనమాట. అది కూడా అత్తయ్య గారేమో పూజ చేయలేనమ్మా అనేసి చెప్తే ఇక సంయుక్త అయితే వెళ్తుంది. పోయినసారేమో అఖిల్ చేశాడు, అంటే ఉగాది రోజు. ఈరోజేమో సంయుక్త చేసిద్దని తీసుకొని అయితే మామయ్య గారు వెళ్తున్నారు. ఇక్కడ బెల్ట్ ఒకటి పెడితే అదేమో తెంపేసింది అనమాట. ఇక దాన్ని తీసుకొని నేనైతే ఫె ఫెవిక్విక్ అతికిచ్చేసానండి, మళ్ళీ మళ్ళీ ఊడకుండా ఉంటుంది అనేసి. ఇక అఖిల్ అని మా వారు మొక్కజొన్నలు తిరిగేయటానికైతే వెళ్తున్నారనమాట. అఖిల్ ఏమో ఇక ఒక చిన్న డబ్బా పట్టుకొని అయితే బయలుదేరి వెళ్తున్నాడు. మా వారేమో ఇక అక్కడ ఎలాగో నిన్న ఒక ప్లాస్టిక్ పెద్ద డబ్బా తీసుకొని వెళ్ళుందనమాట, వాటితో తిరిగేస్తారు. ఇంకా వన్ టూ డేస్లో అయితే అవి అమ్మ అమ్మేస్తామండి. కొంచెం ఎండలు కూడా బాగా వస్తున్నాయి కానీ కొంచెం చెట్ల నీడ వల్ల ఒక్కొక్క చోట అలా ఎండట్లేదు, తిరిగేస్తుంటే దున్నినట్టు కాళ్ళతో చేస్తుంటేనే అవైతే ఎండుతున్నాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పాలు పొంగల కోసం స్టవ్ వెలిగించి రాతిండి గిన్నె శుభ్రం కడుక్కొచ్చుకొని అదైతే పెట్టుకున్నాను. తర్వాత మనం ఫస్ట్ వాడకుండా పక్కన పెట్టిన పాలు ఉంటాయి కదా, అవైతే ఒక గిన్నెలో పోసి ఉంచుకున్నాను అనమాట ముందుగా నేను. వాటినైతే పోసి స్టవ్ మీద పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చి సంయుక్తనేమో పూలు కోసుకురమ్మ దేవుడికి పెడదు కానీ అనేసి చెప్పాను అనమాట. తనకి అక్కడ నందివర్ధన్ పువ్వు ఒకటైతే దొరికిందట. మమ్మీ చూడు ఇది ఎంత గుత్తగా ఉంది, ఇది నాకు పెడతావా అది ఇది అందండి. పెడతాను నాన్న, కానీ అన్ని పూలు కోసురా దేవుడికి పెట్టడానికి అనేసి చెప్పాను. ఇక తను కోసుకొచ్చాక ఒక గిన్నెలో అయితే పెట్టేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ బియ్యం, తర్వాత వడపప్పు కోసం పప్పు నానబెట్టాను, అవి సగ్గు బియ్యం అయితే కడుగుతున్నాను. ప్రతిసారి నేను పాల పొంగల్ చేసినప్పుడు ఏం చేస్తానంటే ఉత్తి బియ్యమే వేస్తాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వేయించేసి బెల్లం వేసిన తర్వాత ఇలాచి పౌడర్ అవి వేసేస్తుంటాను. కానీ ఈసారి మాత్రం సగ్గు బియ్యం కూడా వేసుకుంటున్నాను. సగ్గు బియ్యం తర్వాత వడపప్పుకు కావాల్సిన పెసరపప్పు రెండు ఒకేసారి అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా బయట చదివే పిల్లల్లో ఒకే మాట అండి, food infection, food infection, food infection. మాకిప్పుడు చాలామంది పిల్లలు ఇంజనీరింగ్ చదివే వాళ్ళు బయట హైదరాబాద్కి వెళ్ళి ఖమ్మంకి వెళ్ళి ఉన్నారు. వాళ్ళు ఊరికి వచ్చారంటే ఇదే మాట చెప్తున్నారు తెలుసా, ఫుడ్ ఇన్ఫెక్షన్ అక్క, అందుకనే హెల్త్ కొంచెం పాడైంది అలా అనేసి. అసలు నాకు అనిపిస్తుంది వామ్మో, ఇప్పటి నుంచి మనం పిల్లల్ని జాగ్రత్తగా ఫుడ్ పెడితే కనీసం అప్పుడు మనకి ఎలాగో తెలిసాయో తెలియకో బయట ఫుడ్కి అలవాటు అవుతారు. అప్పుడు ఆ ఇమ్యూనిటీ పవర్ ఉండి కొంచెం వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయేమో అని నాకు అనిపిస్తుందండి. మీరేమంటారు? మీ చుట్టాల్లోనో మీ ఫ్యామిలీలోనో సఫర్ అయి ఉంటారు కదా, ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ అనే మాటను విని ఉంటారు కదా. నాకైతే అదే అనిపిస్తుంది అనమాట. అందుకని మా మామయ్య గారు బియ్యం పట్టించేటప్పుడు మామయ్య గారు మీరు పట్టు తగ్గించి పట్టించండి, ప్రతిసారి వైట్గా పట్టిస్తున్నారు అలా పట్టించకండి, చూడటానికి బాగుండేది కానీ హెల్త్ పాడైద్ది మామయ్య గారు అనేసి చెప్తే కొంచెం మా వారు కూడా చెప్పారనమాట. ఇక అప్పుడు మామయ్య గారు కొంచెం పట్టు తగ్గించి అయితే పెట్టా పట్టించారండి. నేను ఒక్క విషయం చెప్తాను, కామెంట్ చేసేటప్పుడు మీకు అర్థమయ్యేలాగా కాకుండా ఎదట వాళ్ళకు కూడా అది నెగిటివ్గా అవ్వకుండా మంచిగా కామెంట్ చేయండి. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఎందుకంటే అది నేను నెగిటివ్గా అర్థం చేసుకున్నానంటే ఇంకెవరైనా అర్థం చేసుకుంటే అది ఇంకా దారుణంగా వెళ్ళిపోతుంది. సో నిన్న వచ్చిన ఒక కామెంట్కి నేనైతే సంజాయిషి ఇచ్చుకుంటున్నాను. మిమ్మల్ని హర్ట్ చేయాలని నేను ఎప్పుడు అనుకోను. బట్ ఆ కామెంట్ నాకు మీరు పెట్టిన విధానం మీకు ఓకే రైట్ అనిపించింది, కానీ అది నాకు నెగిటివ్గానే అనిపించింది నిజంగా. ఎందుకంటే ఫ్యామిలీని అలా తీసుకొస్తే రిలేటివ్స్లో ఏమవుతుందంటే బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. ఆ కామెంటు పెద్దవాళ్ళ ముందుకెళ్ళింది అనుకోండి నాకు ఇబ్బందులు ఎక్కువ వస్తాయి అన్నమాట. సో అందుకోసమే వీళ్ళు తర్వాత చెప్పారు నేను అలా ఏం పెట్టలేదు, ఇలా పెట్టాను, మీరు అలా అర్థం చేసుకున్నారని. మరి నేనే <laughs> కామెంట్కి రిప్లై ఇచ్చాను, నాకే అది అలాగ అర్థమైందంటే తర్వాత ఆలోచించండి ప్లీజ్ అబ్బా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే బియ్యం వేసేసాను, సగ్గు బియ్యం వేసేసాను కదా, అవి రెండు కూడా పాలల్లో చక్కగా ఉడికిపోతున్నాయి అన్నమాట. ఇక తర్వాత వచ్చి సంయుక్తని పూలని సర్దమన్నాను కదండి, తనైతే పూలు సర్దుతుంది. నేను బెల్లం అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఒక అర కేజీ తీసుకున్నాను, చక్కగా దంచుకొని వేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఒక మెయిన్ ట్విస్ట్ బయటపడింది. అస్సలక్క నేను ఒక్క మాదిరి కాదు, మా వారు వచ్చాక నిజంగా ఆయన అక్కడ ఉంటే కనుక తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతానేమో అనిపించేసింది అనమాట. ఈ పానకం చేసేటప్పుడు ఏంటి అన్నది నేను డీటెయిల్గా షార్ట్ వీడియోలో మీకు స్క్రీన్ టు స్క్రీన్ చూపించుకుంటూ చేశాను. ఆ వీడియో అలా షూట్ చేసేటప్పుడే ఆ మ్యాజిక్ బయటపడింది అనమాట. ఇక పెసరపప్పు నానింది కదండి, అదైతే ఒక ప్లేట్లో వేసేసుకొని బెల్లం అయితే పైన పెట్టేసుకున్నాను అనమాట. రైస్ కూడా చాలా వరకు ఉడికిపోయిందండి, నైంటీ పర్సెంట్ రైస్ అన్నది కంప్లీట్గా ఉడికింది. పాలు ఎక్కువ పోసుకొని మీరు పరవన్నం వండుకున్నప్పుడు చూడండి టేస్ట్ అస్సలు వదిలిపెట్టరు తెలుసా. మీలో ఎంతమందికి పరమన్నం వేడి మీద కంటే చల్లంగా ఆరిపోయిన తర్వాత నచ్చుతుందో నాకు కామెంట్ చేయండి. నాకు సంయుక్తకి చాలా ఇష్టం చల్లగా ఆరిపోయిన తర్వాత మార్నింగ్ వండిన పరమన్నాన్ని మధ్యాహ్నం పూట తింటే ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ బెల్లం తురిమింది వేసేసుకొని కొంచెం గడ్డలు కూడా ఉన్నాయి, వేడి మీద అయితే కరిగిపోతాయండి. అస్సలు పాలు లేకుండా చేసి స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీద నేను బెల్లపు గడ్డలు అయితే వేసుకుంటానన్నమాట. మీరు చూస్తున్నారు కదా, స్టవ్ ఆన్లో లేదు, ఆఫ్ చేసేసాను. ఇక చక్కగా కొంచెం గడ్డలాగా ఉన్నాయేమో ఇలా వేడైపోయినామంటే మనం ఇలా అంటే చాలు, చిన్న చిన్న పీసెస్ అన్నీ కూడా చక్కగా లిక్విడ్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాచీ పౌడర్ కూడా వేసానండి, అది కూడా వేసేసుకున్నాను. జీడిపప్పు కిస్మిసే వేయించి వేయాలనుకున్నాను కానీ నెయ్యి అయిపోయిందనమాట. మళ్ళీ కొద్దిగా వాడే వాడే నెయ్యి ఉంది, నేను వాడుతున్న నెయ్యి, కానీ దాంతో వేయటం కరెక్ట్ కాదు అనేసి నేనైతే జీడిపప్పులు అవి అయితే వేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు అయితే వేసుకున్నానండి, కొంచెం దేవుడి గది దగ్గర అయితే కడుక్కొని. ఇక ఇక్కడ ఈ బెల్లాన్ని నలపటానికి ఎంత కుస్తీ పడుతున్నానో. ఈరోజు దేవుడు మాత్రం ఒక మంచి అనుగ్రహం అయితే ఇవ్వాలండి. నేను చక్కగా కూలింగ్ వాటర్ యూజ్ చేసి మరీ చక్కగా దేవుడికైతే ఇక్కడ నేను పానకం రెడీ చేస్తున్నాను. మీరు తప్పుగా అనుకోకండి బాబు, ఎందుకంటే వాటర్ ఇంట్లో లేవు, బాటిల్ ఫిల్ చేసి కుండ కుండ లేదు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. అందుకోసమే అవి కూలింగ్ ఎక్కాయి కాబట్టి అలా అన్నాను. ఇక నేను ఇక్కడ ఫస్ట్ కలిపిన నీళ్ళని పారబోసేసి మళ్ళీ నేను ఇక్కడ బెల్లము దాంతోపాటుగా మిరియాలు వేసేసి వాటర్ పోసి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ ట్విస్ట్ ఏంటన్నది షార్ట్ వీడియోలో చూడండి, మీ సమాధానం అక్కడే చెప్పండి నాకైతే. ఇక ఇది కలుపుకోవటం అయిపోయిన తర్వాత నేను కూడా పూజా మందిరంలో చక్కగా ఒత్తులైతే వెలిగించుకున్నానండి. వాటర్ ఇక్కడ కొంచెం ఎక్కువ అయ్యాయి, మిరియాలేమో సరిపోయాలే కానీ బట్ తీపి అయితే తక్కువ అయిందనిపించింది. ఇక నేనైతే పూజ చేసుకొని తర్వాత సంయుక్తనేమో చక్కగా అగరబత్తులు వెలిగించమని చెప్పాను అనమాట. పిల్లల్ని కొంచెం పూజ విషయంలో కూడా ఏది ఎలా చేయాలి అని నేను చూపిస్తూ ఉంటానండి. అండ్ వాళ్ళకి మనం కొన్నిసార్లు కోపంగా చెప్పినా అది నోటెడ్ అయిపోతుంది. అందుకోసం అనేసి నేనైతే ప్రతి దాంట్లో కొంచెం చేసేలాగా అయితే చూసుకుంటూ ఉంటాను. రోజు చేయమని అయితే చెప్పను. ఈవినింగ్ టైంలో పూజ అయితే ఖచ్చితంగా పిల్లల్ని చేయమని చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక మంచి మూడ్ అన్నది ఉంటుంది. ఉదయం పూటేమో కుదరదండి, హడావిడి అవుతుంది కాబట్టి స్కూల్కి నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయను అనమాట. సాయంత్రం పూజ మా వారు కానీ పిల్లలు కానీ చేస్తారు, లేకపోతే నేను చేస్తానన్నమాట. నైట్ కంపల్సరీగా పూజ అయితే చేసుకుంటామండి. చాలామంది అనుకుంటారు ఉదయం పూట పూజ చేయరా మీరు అనేసి. ఉదయం పూట నిజంగా ఒక్కొక్కసారి నాకు కుదరదండి. ఎందుకంటే కొట్టు ఉంటుంది కదా, ఆయనేం పని మీద వెళ్తే నేను స్నానం చేసి వచ్చి పూజ చేసి ఇదంతా అంటే కుదరదు. సాయంత్రం ఖచ్చితంగా పూజ చేసుకుంటాం మేమైతే. ఇక ఇక్కడ వచ్చేసి పరమన్నం అండ్ తర్వాత పెసరపప్పు కొంచెం బెల్లం అయితే పెట్టేశాను దేవుడికి నైవేద్యంగా. పానకం పోయటానికి మనం వాడని చిన్ని లోటా ఒకటి ఉంటే దాంట్లో పోయటానికైతే సంయుక్తాన్ని తీసుకొని రామన్నాను అనమాట. ఇక తను అది కడుక్కొని వచ్చిన తర్వాత ఇక దేవుడికి అయితే నైవేద్యం పెడుతున్నానండి.
ఇక్కడ వచ్చేసి మా చిట్టి రాకాష్కి జల్లేస్తున్నానండి. ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? నేను చెప్తున్నాను, నువ్వేమో బాగా రెడీ అవ్వవు, నీకేమో ఇష్టం ఉండదు అంటావు, వాళ్ళేమో నన్ను తిడుతున్నారు నువ్వే రెడీ అవుతావు నువ్వే రెడీ అవుతావు అనేసి అని చెప్పాను అనమాట. తను అంటుంది, నేను రెడీ అవ్వటం నాకు నచ్చాలి మమ్మీ, వాళ్ళకి కాదు. వాళ్ళ గురించి నువ్వు నన్ను తిడతావా, కోపమంతా మనసులో ఉంచుకోనేనా జుట్టు లాగుతున్నావా అనేసి అంటుంది. అసలు సంయుక్త అది కర్లీ హెయిర్ అండి, మీరు చూస్తుంటే తెలుస్తుంది కదా. కొంచెం ఆయిల్ పెట్టకపోయినా ఇక ఆ హెయిర్ని లాగి పీకి అన్నట్టు తను అనుకుంటుంది నన్ను మా అమ్మ ఏడిపిస్తుందని. కానీ దువ్వే ప్రతిసారి చిక్కుబడ్డప్పుడు నాకెంత పెయిన్ ఉంటుందో నాకే తెలుసు. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ దువ్వుతుంటే నేను అంతే ఏడ్చేదాన్ని కాబట్టి తన్ని బాధ పెట్టాలని కాదు, బట్ నేను ఎంత ఇది చేసినా తన హెయిర్ని కవర్ చేయలేకపోతున్నాను. కొంతమంది స్ట్రైట్నర్ పెట్టేయండి అక్క మంచిగా అవుతుంది అంటారు. నాకు హెయిర్ మీద ప్రయోగాలు చేయటం సారీ చేయటం అస్సలు నచ్చదు. చూడండి <laughs> ఇలా హెయిర్ ఊడిపోయి కష్టాలు పడాల్సి ఉంటుందేమో అని నాకు భయం అనమాట. అందుకనే సంయుక్తాన్ని నేను అలా కొంచెం కష్టమైనా తిట్టుకున్నా తను నేనైతే కొంచెం తనకి నిదానంగా దువ్వాలి అని అయితే చూస్తాను.
తనైతే చెప్తుంది, నేను దువ్వించుకోవాలి అనుకుంటే నాకు ఇష్టమైతే నేను చేయించుకుంటాను, నువ్వు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారని నాకు చెప్పకు అనేసి. చూడండి ఎంతసేపు అవుతుందా సంయుక్తకి నేను జడేసి పౌడర్ రాసి చక్క బొట్టు పెట్టి చూడండి ఇందాకటికి ఇప్పటికి ఫేస్ ఎలా డల్ అయిపోయిందో, చెమటలు ఫుల్గా పోస్తాయన్నమాట సంయుక్తకి. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి, డాడీ మా ఫ్రెండ్ వస్తానంది నేను వెళ్తున్నాను మొబైల్ తీసుకొని. అక్కడ కోలాటం వేస్తారండి, చాలా బాగుంటుంది రాములవారి గుడి కాడ. ఇక అఖిల్ మా వారు కూడా వచ్చిన తర్వాత అఖిల్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడికి దండం పెట్టేసుకొని ఇక్కడ ప్రసాదం ఇందాక దేవుడికి పెట్టింది అయితే తింటున్నాడు అనమాట. ఇక మేము కూడా బయలుదేరుతామండి. సంయుక్త అయితే వాళ్ళ ఫ్రెండ్తో పాటు చక్కగా చూస్తుంది అనమాట. ఇక్కడ మీరు అఖిల్ సాంప్రదాయం శుద్ధి లెక్క కొంచెమే తిన్నాడు అనుకోకండి, వాడు ఇందాక ఒక రెండు మూడు స్పూన్లు నోట్లో పెట్టుకున్నాడు. నేను వీడియో ఆన్ చేయగానే క్యూట్ కొంచెం తీసుకొని తినేస్తున్నాడు అనమాట. వచ్చాక తినాలంట, ఎందుకంటే అక్కడ పానకం బాగుంటాయంట. నిజమేనండి, ఇంటికాడ చేసిన పానకం కంటే దేవుడి కాడ చేసిన పానకం ఎందుకనో టేస్ట్ చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకు. ఇక వీళ్ళైతే డోర్స్ క్లోజ్ చేస్తున్నారు. ఇంకా మేమైతే టెంపుల్కి నడుచుకుంటూ వెళ్తున్నాం. మా వారైతే బైక్ వేసుకొని వచ్చారనమాట. పదండి మా టెంపుల్ని సబ్స్క్రైబర్స్ని చూపిస్తాను.
టెంపుల్లోకెళ్ళి దేవుడు దర్శనం చేసుకొని ఫుడ్ తినడానికైతే వచ్చామండి. రైస్ కంప్లీట్ అవ్వలేదు, కాసేపు ఆగమన్నారు. నా వెనుక ఉన్న తను వచ్చేసి మన సబ్స్క్రైబర్ అంట. వాళ్ళ వదిన తన వెనకున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా మన వీడియోస్ చూస్తారంట. ఎంత హ్యాపీగా అనిపించిందో మాటల్లో చెప్పలేను. మీరు వస్తారా లేదా అని మీకోసం వెయిట్ చేస్తున్నా పార్వతి గారు అన్నప్పుడు ఆ పదం ఎలా ఉంటుందో తెలుసా అండి. నిజంగా మీ అందరికీ thank you, thank you, thank you so much అండి. సారీ మీ నేమ్స్ కనుక్కోలేదు కానీ అసలు నాకు ఎంతసేపు ఇంటికి వచ్చాక మా మామయ్య గారికి, అత్తయ్య గారికి, మా వారికి, మా ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి చెప్పుకొని సంతోషించాను. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఎవరు మీట్ అయినా అదే సంతోషం ఉంటుందండి. కానీ మీరు ఈరోజు వీడియో ఓకే చేశారు చూసారా, అది హ్యాపీగా అనిపించింది. ఒక వ్యక్తికి నేను సమాధానం చెప్పటానికి ఈ వీడియో నాకు ఇంకా బాగా హెల్ప్ అయింది. వీడియోలో కనిపించినంత మాత్రాన ఏదో తప్పు ఉన్నట్టు కాదు, తప్పుగా అనుకుంటారని కాదు. ఎంతమంది ఇప్పుడు మా అమ్మ ఏదైనా ఊరు వెళ్తున్నా మీరు పార్వతి గారు అమ్మ కదా అని పలకరిస్తున్నారంట. తను వచ్చి ఫోన్ చేసి చెప్పినప్పుడు, మామయ్య అత్తయ్య ఎప్పుడైనా సత్తుపల్లి వెళ్ళినప్పుడు పలకరించినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో తెలుసా అండి. అసలు నిజంగా మీ అందరూ అలా పలకరించటం, ఇలా వీడియోలో కనిపించినప్పుడు మన సబ్స్క్రైబర్స్కి కూడా ఒక ఇదిగోండి మీరందరు ఇచ్చిన ప్రేమ అని చూపించుకోవటానికి ఎంత హ్యాపీగానో అనిపిస్తుంది. Thank you, thank you so much. ప్రతి ఒక్కరికి కూడా నన్ను ఇంతే సపోర్ట్ చేసి ఇంకా మును ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నా వల్ల ఎవరైనా బాధపడ్డా, ఒకవేళ నేను ఎవరినైనా తెలిసి తెలియక హర్ట్ చేసి ఉంటే సారీ అండి. కానీ మీరు మంచి చూసి సపోర్ట్ చేస్తున్నప్పుడు అది నాకు ఒక పెద్ద ఎనర్జీ అన్నమాట. మీరు ఎక్కడైతే కొంచెం మన ఛానల్ రికమెండేషన్ రాలేదు అనేసి మీరు ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదు అని అడిగినప్పుడు ఎంత పెయిన్ తీసుకుంటానో తెలుసా. సో అందుకని ప్లీజ్ డైలీ వీడియోస్ వాచ్ చేయండి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.